Hi friends, welcome to Maa House Varieties. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మురుకులు చేస్తున్నానండి. వీటికి కావాల్సిన పదార్థాలు: బియ్యం పిండి ఒక రెండు కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇందులో కొన్ని నువ్వులు వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఓమ వేసుకున్నాను. సాల్ట్ సరిపడా వేసుకోవాలి. కారం తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ని నేను వేడి చేసుకున్నానండి. వాటర్ వేడి చేసుకోవడం వల్ల మురుకులు క్రిస్పీగా ఉంటాయి కాబట్టి నేను వాటర్ వేడి చేశాను. ఈ విధంగా పిండిని టోటల్గా మనం ఇలా ప్రెస్ చేస్తూ తయారు చేసుకోవాలండి ఈ విధంగా ముద్దల. తర్వాత మురుకులు చేసుకోవడానికి ఇలా ఒక మిషన్ తీసుకొని దీనికి ఆయిల్ రుద్దాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత పిండిని ఇందులో పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక బౌల్ పెట్టి బౌల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా మిషన్ సహాయంతో మనం మురుకుల్ని వేసుకోవాలండి. నేను పెద్ద సైజుగా వేసుకున్నాను. ఇలా పెద్దగా ఉండడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారని నేను పెద్ద సైజులో చేసుకున్నాను. మా వీడియో చూస్తున్నారు కానండి, లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరండి. ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఇలా మీరు చూడడం వల్ల మాకు ఎంకరేజ్మెంట్ అనిపిస్తుందండి. ఎప్పటికీ మా వీడియోలు ఇలాగే చూడండి. ఇలా మురుకులు ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చాలా బాగుంటుంది. అందుకని నేను స్నాక్స్కి మురుకులు చేశాను. ఇలా పెద్దగా ఉంటే తినడానికి పిల్లలైనా పెద్దవారైనా బాగా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, మురుకులు రెడీ అయినవి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, bye.